ఎత్తైన కొండలు, దట్టమైన అడవి, లోతట్టు ప్రాంతాలు, సహజ సిద్ధ జలపాతాలు. ఒక్క మాటలో చెప్పాలంటే అదో అడ్వెంచర్. అదే నాగర్ కర్నూలు జిల్లాలోని సలేశ్వర లింగమయ్య జాతర. మరో అమర్నాథ్ సాహసయాత్రగా బాసిల్లుతున్న సలేశ్వర క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. చేతిలో ఊతకర్రలు, దట్టమైన అటవీ మార్గం గుండా వడివడిగా అడుగులు, తనువెల్లా భక్తి పారవస్యం, మదినిండా లింగమయ్య నామస్మరణతో సలేశ్వరం జాతరకు భక్తజనం పోటెత్తారు. నల్లమల అభయారణ్యంలో వెలసిన స్వామిని దర్శించుకునేందుకు కాలినడకన కదిలిపోతున్నారు భక్తజనం. సలేశ్వర లింగమయ్యను దర్శించుకోవడానికి ప్రతి ఏడాది చైత్రమాసం నిండు పౌర్ణమి సందర్భంగా భక్తులు ఇష్టంగా కొలిచే శివయ్య క్షేత్రాలను దర్శించుకునే ఆనవాయితీ అనాదిగా కొనసాగుతోంది. గతంలో వారం రోజులకు పైగా ఈ జాతర ఉత్సవాలు కొనసాగుతున్న నేపథ్యంలో నేడు రిజర్వ్ టైగర్ అటవీశాఖ ఆంక్షలతో 3 రోజులకు కుదించడంతో ఒక్కసారిగా రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివెడుతున్నారు. రెండు కొండల మధ్యన ఇరుకైన దారిలో పాదయాత్రగా వెళుతూ అలసిన ప్రాణాలకు ఎత్తైన కొండ నుండి పారుతున్న జలపాతాన్ని తాకిన భక్తులకు తన బాధను మైమరుస్తూ ఆహ్లాదంతో మురిసిపోతున్నారు. లింగమయ్య వస్తున్నామంటూ శివయ్య దర్శనం చేసుకుంటున్నారు భక్తజనం. దక్షిణ భారతదేశంలోనే పెద్ద పులులకు ఆలవాలమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఈ సలేశ్వర క్షేత్రం కొలువయ్యింది. సలీలం అంటే నీరు. ఆ గంగమ్మను తన తలపై పెట్టుకున్న స్వామిగా ఇక్కడ సలేశ్వరుడిగా ఈ స్థలాన్ని సలేశ్వరంగా పిలుస్తారు. ఇక్కడ కొలువైన శివయ్యను లింగమయ్యగా పిలుస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు వస్తున్నా వస్తున్నా లింగమయ్యో అని భక్తుల ఆర్తితో ఆ స్వామివారిని పిలుస్తూ దర్శనానికి బయలుదేరతారు. అక్కడ స్వామివారి గుడి ముందున్న గుండంలో స్నానం ఆచరించిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ సలేశ్వరం యాత్ర ఎన్నో వ్యయప్రయాసలకు వచ్చి చేసుకోవలసి ఉంటుంది. కొండలు గుట్టలు దాదాపు 4 గంటలు కాలినడకన ప్రయాణం చేస్తే కానీ స్వామివారి దర్శన భాగ్యం కలగదు. సలేశ్వరం యాత్రతో అటవీ ప్రాంతమంతా శివనామస్మరణతో మారుమోగిపోతుంది. తిరిగి వెళ్ళేటప్పుడు పోయొస్తాం లింగమయ్య అంటూ భక్తుల నినాదాలతో కారడవి స్వామి నామస్మరణతో మారుమోగుతుంది. లోయ మార్గంలో ఒక్కొక్కరు మాత్రమే నడవడానికి దారి ఉండటంతో వచ్చిపోయేవారు ఒకరిని ఒకరు పట్టుకుని లోయలోకి దిగాలి. సలేశ్వరం లోయలో 1000 అడుగుల ఎత్తు నుంచి గలగలా పారే జలపాత దృశ్యం ఎంతగానో ఆకట్టుకుంటుంది. పైనుండి చల్లని నీరు ధారగా వస్తుంది. జనం పెరిగే కొద్దీ నీటి ధార పెరుగుతుంది. ఈ జలపాతంలో స్నానం చేస్తే సర్వ రోగాలు పోతాయని, ఆయుష్ పెరుగుతోందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆలయ ద్వారానికి కుడివైపున వీరభద్రుడు, దక్షుడి విగ్రహాలు, ఎడమవైపున 2 సిద్ధ విగ్రహాలు ఉన్నాయి. ఆలయానికి ముందు భాగంలో 10 అడుగుల కింద సలేశ్వర తీర్థం ఉంది. ఈ మార్గంలో వెళ్లే భక్తులు ప్రకృతిలో చూడదగ్గ ప్రదేశాలు కనిపిస్తాయి. 7 రంగుల చెరువు, మనిషి ఎత్తున ఉండే పుట్టలు, గుర్జగుండం, మోకాళ్ల కురవలు కనువిందు చేస్తాయి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.